పల్లె రఘునాథ్ రెడ్డిపై ముదిగుబ్బ ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తనపై పదే పదే అబద్ధాలు చెబితే నిజాలు కావని, అబద్ధాన్ని నిజం చేయాలని చూస్తున్నావు, జాగ్రత్త అంటూ హెచ్చరించారు. నీ పద్ధతి మార్చుకోవాలని, నీ స్థాయిని నీవు దిగజార్చుకుంటున్నావని ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ అన్నారు. నీ దగ్గర ఏవైనా ఆధారాలు ఉంటే చర్చకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. నాపై అబద్ధాలు చెప్పిస్తావా అంటూ మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు ఎంపీపీ ఆదినారాయణ యాదవ్.
పల్లె రఘునాథ్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, నేను ఇంకా కొంతమంది డైరెక్టర్లు కలిసి ఒక company global horticulture private limited అనే కంపెనీలో ఒక 2014లో నేను భూమి కొంటే కియా వస్తుందనే ఉద్దేశంతో ఆయన 2016లో నా దగ్గరికి వచ్చి ఈ భూమి నాకు కావాలి, అందరం కలిసి చేసుకున్నాం, నేను ఇంకా చాలా ఈ కంపెనీలు తీసుకొస్తాను, కియా కంటే ఇంకా పెద్ద కంపెనీలు తీసుకొస్తానని చెప్పి నాకు మాయమూటలు చెప్పి ఆ 2014 2016లో మోసం చేసి నన్ను ఆయన నాలోకి భాగస్వాముడిగా రావడం జరిగింది. జరిగిన తర్వాత మంచో చెడో కలవడం జరిగింది. కలిసిన తర్వాత మేము దాంట్లో డైరెక్టర్లుగా విష్ణువర్ధన్ రెడ్డి, పల్లె రఘునాథ్ రెడ్డి అందరూ జాయిన్ కావడం జరిగింది. అయ్యి ఆ భూమిని ఎవరెవరు భాగాలు వాళ్ళు షేర్ల రూపంలో తీసుకోవడము, తర్వాత దానివల్ల మళ్ళీ పల్లె రఘునాథ్ రెడ్డి ఒక నాకు రెజల్యూషన్ ఇవ్వడము, ఇస్తే దీనివల్ల మొత్తం మనము ఒక ఆథరైజేషన్ ఇస్తే ఆ ఆథరైజేషన్తో ఎవరెవరు భూములు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. జరిగిన తర్వాత ఇతనికి దుర్బుద్ధి పుట్టి నా భూమిని కాజేయాలనే ఉద్దేశంతో ఒక ఫేక్ అగ్రిమెంట్ని రెడీ చేసుకొని అది 2019లో స్టాంప్ పేపర్లు తీసుకొని 2018లో డేట్ వేసి నా భూమిని అంతా కాజేయాలనే ఉద్దేశంతో ఒక నకిలీ అగ్రిమెంట్ వేయడం జరిగింది. వేసినప్పటి నుంచి మాకు ఈ వ్యవహారం స్టార్ట్ అయింది. నేను చాలాసార్లు పల్లె రఘునాథ్ రెడ్డి గారికి బహిరంగంగా చర్చకు రావాలని చెప్పి నేను కోరడం జరిగింది. అయినా రాడు. ఆయన ఎవరో గుండాలను పెట్టించి ఏడో ప్రెస్ మీట్లు పెడితే మా మీదకి దాడి చేపించేకి, మా మీద బురద చల్లడానికి, క్యారెక్టర్ అసాసిన్ చేయడానికి ఇది మాట్లాడతాడు తప్ప నిజాలు వాస్తవాలు ఒప్పుకో, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, నీ దగ్గర ఉండే ఎవిడెన్స్ చూపించు, లేదా ఒక డెబిట్ పెట్టుకున్నాము మీడియా సమక్షంలోనే ఒక లైవ్ ప్రోగ్రాం పెడదాం, నీ దగ్గర ఉన్నట్టు చూపి, నా దగ్గర ఉన్నట్టు చూపిస్తా, ఇది వరలో ఆయనే మాట్లాడు ప్రెస్ మీట్లో ఒక సిటీ వేపిస్తాను, నేను సిట్టింగ్ జడ్జిలతో లేదా రిటైర్డ్ జడ్జిలతోనూ ఇంకా దీనికి సంబంధించిన వాళ్ళతో అందరితో కలిసి నేను ఒక సిట్ వేపిస్తానన్నాడు. ఇంతవరకు నెల అవుతుంది నేను ప్రెస్ మీట్ ఇచ్చి, మీరు కూడా ఆ ప్రెస్ మీట్కి వెళ్ళినారు. నెల అయితే ఇంతవరకు ఏమి వేసించింది లేదు. చెప్పిందే అబద్ధాలు, మాట్లాడిందే అబద్ధాలు. అది కాకోకుండా నాకు ఇతనివి ఎన్నో కాలేజీలలో ఎంతో మోసాలు అవన్నీ చెప్తే ఒకటి ఈటి కాదు, అన్ని చేసినోడు నేనేడో ముదిగుబ్బ దగ్గరికి వచ్చి నా దగ్గరికి వచ్చి నేను గిరిజనుల భూములు లాక్కున్నానని చెప్పి నా దగ్గర అన్ని అబద్ధాలు చెప్తాడు. నేను ఒకటే చెప్పా, అయ్యా నువ్వు రా నిరూపించు, నేను గిరిజన భూములు కానీ తీసుకోనుంటే ముదిగుబ్బ నడు బస్ స్టాండ్లో తల నరుక్కుంటా, లేదా నువ్వురా నిన్ను నిలబెట్టి ముదిగుబ్బ బస్ స్టాండ్లో ఏం చేయాలా చెప్పు. నిరూపించుకోకుండా ఊరికే అబద్ధాలు చెప్పి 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 అవన్నీ నిజాలు చేయాలంటే కావు. ఈడుండేది మొత్తం ఎవిడెన్సులు ఉన్నాయి. ఈ ఎవిడెన్సుల్ని నువ్వు ఎక్కడా దాచలేవు. దీన్ని నేను ఒకటే చెప్తున్నా పల్లె రఘునాథ్ రెడ్డి గారికి, ఇప్పటికైనా కూడా వాస్తవాలను ఒప్పుకో, లేదా ఒక డెబిట్ పెడదాం, లైవ్ ప్రోగ్రామ్ పెడదాం, నీ దగ్గర ఉండేటి చూపి నా దగ్గర ఉండేటి చూపిస్తా. నేను కానీ తప్పు చేసి నింటే ఆ రోజే క్షమాపణ చెప్పి ఇది చేసుకుంటా, లేదా నువ్వేం చెప్తావు అది కాదా? పుట్టపర్తిలో సత్యమ్మ దేవాలయము చాలా సత్యమైన దేవత రా, నేనేమి చేయలేదు, నేను కరెక్ట్గా ఉన్నానని చెప్పి నేను పెడతా, ఆకు ఒక్క నువ్వు తీసుకో, లేదా నువ్వు పెట్టు నేనేమన్నా చేసినానని చెప్పి నేను తీసుకుంటా. అంతేగాని ఇవన్నీ రోజు మీడియాలతో వాళ్ళతో వీళ్ళతో ఎవరెవరితోనో మాట్లాడడము నీకు తగదని చెప్పేసి పల్లె రఘునాథ్ రెడ్డికి సూటిగా నేను హెచ్చరిస్తున్నాను.